ఇప్పుడు ఒకటి వైరల్ అవుతున్నది ఇంకోటి అంటే ఏమనుకోదు ఎవరో సోషల్ మీడియాలో మహేష్ గౌడ్ డబల్ నైన్ డబల్ నైన్ తూర్పుగోదావరి జిల్లా కొత్తపేటలో కేసీఆర్ విగ్రహాలు తయారేట ఇప్పుడు వచ్చింది వైరల్ అవుతుంది ఏం చేస్తున్నావు కేటీఆర్ అని పెట్టిండు ఏం ఏంది ఇది తూర్పుగోదావరి జిల్లా కొత్తపేటలో కేసీఆర్ విగ్రహాలు తయారీ ఏం ప్లాన్ చేస్తున్నావు రా కేటీఆర్ అట తిరుగుతుంది వైరల్ అవుతున్నది కొత్తపేట అనట దీనికి కూడా బీజేపీకి సంబంధం ఆయన బలెప్తావా శుక్రవారం అట ఆయన హరీష్ రావు మాట్లాడుకుంటా శుక్రవారం మాట ఆడపరుచుని తీసుకుపోయారట మరి ఆడపడుచుకి శుక్రవారం నాడు ఆడ ఉబరాయ్ హోటల్ మీటింగ్ చేయలే లిక్కర్ స్క్యాంప్ వారాలు చూసి చేసిన ఆరు లిక్కర్ స్క్యాంప్ దన్పల్ బాయి